Hi friends, welcome back to KV junior channel. ప్రస్తుతం మన కదిరి సంతలో ఉన్నామండి. నా పేరు వంశీ. ఇక్కడ కదిరి సంతలో వచ్చేసి ప్రతి మంగళవారం గొర్రెలు మేకల సంత అయితే జరుగుతుందండి. ఇక్కడ చూడొచ్చు, ఈ వారం అయితే చాలా ఫుల్ రష్ అయితే ఉందండి. హెవీ హెవీ రష్ అంటే హెవీ రష్ అండి. భారీగా ఉందండి ఈ వారం సంత. గొర్రెలు, పోతులు, మేకలు, పిల్లలు భారీ అంటే భారీగా వచ్చినాయి. చాలామంది ఎర్ర పొట్టేల పిల్లలు కూడా అడుగుతున్నారు, అవి కూడా వీడియో చేసిన చూడండి. పొట్టేల పిల్లలు అడుగుతున్నారు, అవి చేసిన. మేకలు అడుగుతున్నారు, మేకలు చేసిన. పెద్ద పెద్ద పోతులు అడుగుతున్నారు, పోతులు చేసిన. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోలు అన్నీ చూసేయండి. నా ఛానల్ ఓపెన్ చేస్తుంటే మీకు ఏ వీడియో కావాలంటే ఆ వీడియో వస్తుంది, అన్నీ చూసేయండి. ఓకే ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కనిపెడుతున్నటువంటి పొట్టేళ్ళు వచ్చేసి ఒకటి 15.5తో చెప్పినారు. ఒకటి 15.5 అనమాట. జత వచ్చేసి 31,000. కదిరి సంత అండి. ఒకటి వచ్చేసి నాకు తెలిసి 30 కేలు దాకా వస్తుంది. ఇది బాగుంటాయి ఇవి. సో దీనికి ఎంత పెట్టచ్చు నా కామెంట్ రూమ్లో తెలియజేయండి గైస్. అలాగే ఈ ఫుల్ వీడియో అంతా చూడండి మొత్తం. ఇంకా ఇలాంటివి వస్తాయి చాలా. Okay bye friends. ఇక్కడ కనబడుతున్నటువంటి గొర్రెలు వచ్చి పొట్టేళ్ళు వచ్చేసి 32,000 చెప్పినాడు గైస్. దాని ఇవి 32,000 చెప్పినారు. కదిరి సంత ఇది. ఇది నాకు దాదాపు ఒకటి 18 కేలు దాకా, 20 కేలు దాకా వస్తాయి ఇవి. 30,000 చెప్పినారు. ఇవి ఎట్లా చెప్తుంది తాత? 40,000? 40,000. 40,000 చెప్పినారు గాయస్. కదిరి సంత బాగానే ఉన్నాయి. ఒకటి 38 కేలు, 35 కేలు దాకా వస్తాయి అనమాట. ఓకే ఫ్రెండ్స్, నా ఎట్లా చెప్తున్నా జత ఇవి?
29.
29. మన కదిరి సంత అండి. అయితే 80 ఇవి 29,000 చెప్పినారు జత. ఎన్ని కేలు వస్తుంది ఒకటి?
18.
18, 19 అట్లా వస్తుంది. ఎవరన్నా అడిగిరా?
అడుగుతున్నారు.
ఎందుకు అడిగిరే?
జత 25 అడుగుతున్నారు.
25తో అడుగుతున్నారు. హాయ్ ఫ్రెండ్స్, ఈయన కదిరి సంతలో 29,000 చెప్పింటే 25,000కు అడుగుతున్నారు. మీరు ఎంత పెడతారో నా కామెంట్ రూమ్లో తెలియజేయండి. Okay bye. ఎంత చెప్పినారు నా జతనా?
ఇవే 22తో చెప్తాను.
22. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. 80 పొట్టేళ్ళు 22,000తో చెప్తున్నారు జత. బాగానే ఉన్నాయి. ఎన్ని కేలు వస్తుందా ఒకటి?
15 కేజీలు.
15 కేలతో. 15 కేలు వస్తుంది ఫ్రెండ్స్. ఎవరన్నా అడిగిరా ఏమన్నా? ఎంత అడిగిరి?
20తో అడుగుతున్నారు.
20తో అడుగుతుంటారు. ఓకే ఫ్రెండ్స్, 20తో అడుగుతున్నారంట. మీరు ఎంత పెడతారని కామెంట్ చేయండి. Okay bye.
ఇక్కడ నెల్లూరు జుడిపి ఉన్నాయి ఫ్రెండ్స్, అడుగుదాము. నా ఎంత చెప్పినారు నా జతనా?
24,000 చెప్తానమ్మా.
24,000. ఇంత ఎనిమిది ఫ్రెండ్స్, కదిరి సంత అండి. 24,000 చెప్తున్నారు జత. మన ఎన్ని ఉన్నాయి మొత్తము?
42 ఉన్నాయి.
42 ఉన్నాయి. ఏమన్నా అడిగిరా ఎవరన్నా?
అడుగుతాను అన్న. 22.5తో అడుగుతాను.
బేరం అవుతాను ఫ్రెండ్స్ ఆడ. ఎంతనా?
22.5తో అడుగుతాను.
22.5తో అడుగుతున్నారు. 24 చెప్పింటే 22.5తో అడుగుతున్నారు. ఫ్రెండ్స్ 24,000 చెప్పినారు అన్నగారు. ఇవి జత వచ్చేసి వాళ్ళు 22.5తో అడుగుతున్నారు. ఆడ బేరం అవుతుంది. మీరెంత పెడుతున్నారని నాకు కామెంట్ చేయండి. Okay friends, bye. ఇక్కడ ఉండే నెల్లూరు చుట్టూ అడుగుదాం. నా ఎంత చెప్తున్నావు నా జత? 30,000. ఫ్రెండ్స్ అన్నగారు 30,000 చెప్పినారు కదిరి సంతలో. ఇవి బాగున్నాయి. ఎన్ని కేలు వస్తుంది ఒకటినా? ఎన్ని కేలు వస్తుంది? 24 కేలు. బాగున్నాయి ఫ్రెండ్స్. నెల్లూరు జుడిపి 24 కేలు వస్తుంది. ఎంత అడుగుతున్నారన్నా? అడిగిరా ఏమన్నా? ఎంత అడిగిరా? 28కి. ఓకే ఫ్రెండ్స్, 28 అడిగినాడంట. బాగున్నాయి నెల్లూరు జుడిపి హోటల్లో. ఓకే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ ఉండి అడుగుదాం. నా ఎంత చెప్పినా నా జత? 24,000 జత. హాయ్ ఫ్రెండ్స్, 24,000తో చెప్తున్నాను అన్నగారు అనమాట. కదిరి సంతలో జత 24,000 చెప్పినారు. బాగున్నాయి పొట్టేలు. ఎవరు ఇవి?
తవలమ్మరి దగ్గర దిగువపల్లి.
తవలమ్మరి దగ్గర. Okay okay. ఎన్ని కేలు వస్తుంది నా ఇది ఒకటి?
ఒకటి 15 వస్తాయి, 18 వస్తాయి.
అడిగిరా ఏమన్నా?
ఇంకా అడగలే, ఎప్పుడే దింపినాం.
ఇప్పుడు దింపినారా? ఓకే ఫ్రెండ్స్, ఇక నెల్లూరు జుడిపి పొట్టేలు ఉన్నాయి కదా, ఆడ బేరం జరుగుతుంది. 42,000 చెప్పినారు గాయస్. భారీగా ఉన్నాయి పొట్టేలు. నెల్లూరు జుడిపి 42,000 చెప్పినారు. ఒకటి దగ్గర దగ్గర 25 కేలు దానికి వస్తుంది. రండి, ఆడ బేరం జరుగుతుంది. 42,000 చెప్పింటే ఆయన 38కి అడుగుతాను, అడిగలేదు. లాస్ట్ 40,000 అనుకుంటాను ఫ్రెండ్స్. మీరెంత అనుకుంటారో నాకు కమెంట్ చేయండి. Okay friends, bye. Friends ఇక్కడ ఉన్నటువంటి పొట్టేలు వచ్చేసి జత వచ్చేసి 30,000 చెప్పినారు తాతగారువే. ఒకటి వచ్చేసి 15-16 కేలు వస్తుంది అనుకుంటా. జత 30,000 చెప్పినారు. కదిరి సంత అండి ఇది, ప్రతి మంగళవారం జరుగుతుంది. Okay bye. మనమేం తాత
మనమేనప్పా.
ఎట్లా చెప్పినా తాత? ఎట్లా చెప్తే జత?
22.5 చెప్పిన.
22.5. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. తాతగారువే. జత వచ్చేసి 22.5 చెప్పినాడు. 22,500. బాగుండే పొట్టేలు అన్నీ కూడా.
దీనికి ఎంత పెట్టొచ్చినా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఒకటి వచ్చేసి నాకు తెలిసి ఇది 15-18 కేలు దాకా ఇవి 15 కేలు వస్తుంది. ఇది అన్నగారు ఏమన్నా అడిగిరప్ప? ఎవరన్నా అడిగిరా?
లేదు, అడగలే, అడుగుతున్నారా?
ఎందుకు అడిగిరే?
20 దాకా అడిగినారా?
అవునా, ఓకే ఓకే ఫ్రెండ్స్, బాగున్నాయి చూడండి కదిరి సంత. ఇక్కడ పొట్టేలు ఉన్నాయి, బాగున్నాయి, అడుగుదాము. తాత ఎంత చెప్తున్నా తాత జత?
24,000 చెప్తాడప్ప.
24,000. హాయ్ ఫ్రెండ్స్, తాతగారు ఇవి కదిరి సంతలో 24,000 చెప్పినారు. బాగున్నాయి పొట్టేలు పిల్లలు. ఎన్ని కేలు వస్తుంది తాత ఒకటి?
ఒక 16, 17, 18 కేజీలు వస్తాయి. 18 కేజీలు వస్తాయి.
18 కేలు గ్యారంటీ. ఓకే ఫ్రెండ్స్, ఏమన్నా అడిగిరా ఎవరన్నా?
లేదు, ఇంకా అడగలేదు. ఇంకా ఇప్పుడే.
ఇప్పుడే. ఓకే ఫ్రెండ్స్, బాగున్నాయి కదిరి సంతలో అండి ఇవి. ఇక్కడ నెల్లూరు జుడిపి ఉన్నాయి ఫ్రెండ్స్, అడుగుదాము. నా ఎట్లా చెప్పినారు నా జత ఇవి? జత ఎట్లా చెప్పినారు ఇవి?
19.5.
19.5. ఇది ఎన్వే ఫ్రెండ్స్, కదిరి సంతలో 19.5 చెప్పినారు జత. ఒకటి 15-16 కేలు దాకా వస్తుంది. 19,500 చెప్పినారు ఇవి. బాగున్నాయి ఫ్రెండ్స్. ఓకే తాత ఇక్కడ ఉండే అడుగుదాం ఫ్రెండ్స్. తాత ఎట్లా చెప్పినావు తాత జత ఇవి? జత ఎట్లా చెప్పినావు?
25 చెప్పినా.
జత 25. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. జత 25,000తో చెప్పినారు ఇవి. బాగున్నాయి పొట్టేళ్ళు అన్నీ, నల్లయి తెల్ల అన్నీ ఉన్నాయి ఈడ. ఒకటి ఎన్ని కేలు వస్తుంది మీ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఒకటి 15-18 దాకా వస్తుంది అనుకుంటున్నాను. మీరు ఎన్ని కేలు వస్తుంది నాకు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నెల్లూరు జుడిపి పొట్టేలు ఉన్నాయి, అడుగుదాము. ఆడ బేరం జరుగుతుంది, ఎంతకో అడుగుదాము. ఎంత జత బేరం అయిపోయింది? ఎంతకు బేరం అయిందని కనుక్కున్నాం జత. ఇప్పుడు నెల్లూరు జుడిపి ఉన్నాం ఫ్రెండ్స్, కనుక్కుంటాను ఉండండి, అట్లే ఉండండి. ఎట్లా బేరం అయింది ఇది? ఎట్లా కొండ్రి?
7,300.
ఒకటి 7,300 అంట ఫ్రెండ్స్. జత ఎంత అనేది నాకు కమెంట్ చేయండి. 14,600. Okay friends, bye. జత 27,300 ఫ్రెండ్స్, బేరమైంది. జత 27,300 నెల్లూరు జుడిపి అన్నీ. ఫ్రెండ్స్ ఇక్కడ ఉండే పొట్టేళ్ళు అడుగుదాము. అన్న మనమేనా అన్న ఇవి? ఇవి మనమే. ఎంత చెప్పినారన్నా? 25. అన్నగారు ఇవి కదిరి సంతలో ఉండే జత 25,000 చెప్పినారు. బాగుండాయి పొట్టేలు పిల్లలు. ఎన్ని కేలు వస్తుంది ఒకటి?
14 పైన వచ్చేటివి ఉన్నాయి ఫ్రెండ్స్. 14 పైన 20 కాడికి ఉన్నాయంట కేజీలు. ఏమన్నా అడిగిరప్ప ఎవరన్నా ఇవి?
అడగలే, ఇంకా ఎవరు అడగలే.
ఇంకా అడగలేనా? ఓకే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడే ఉన్నాయి, అడుగుదాము. ఇవి ఎవరు ఇప్ప?
మాయా.
ఎంత చెప్పినారు పా?
ఎన్నా ఎన్నా 4 ఉన్నాయి.
జత జత ఎట్లా చెప్పినారు?
ఎన్ని కావాలని?
ఎంత చెప్పినారు? ఏం పా బాగుండవా? మనమేనా? ఎట్లా చెప్తివా? 25 చెప్పినా జత. ఫ్రెండ్స్ మన తెలిసిన తాతే అనమాట. 25,000 చెప్పినారు కదిరి సంతలో. బాగుండాయి పొట్టేలు ఇవి కూడా, ఎర్ర పొట్టేలు. ఎన్ని కేలు వస్తుంది తాత ఒకటి? 14, 18, 20 అట్లా వస్తుంది.
18, 20.
ఏమన్నా అడిగిరా? అడిగిరా ఎవరన్నా?
అడుగుతాడు 23 తాడు.
23కి అడిగినారు. ఓకే ఫ్రెండ్స్, 23,000తో అడిగినారంట. Okay bye. పక్కన ఈడ ఉండే అడుగుదాము. నా ఎంత చెప్పినారు నా జత ఇవి? జత ఎట్లా చెప్పినావు? ఫ్రెండ్స్ మన కదిరి సంత అండి. జత 23,000తో చెప్పినారు దానివి ఇవి. బాగున్నాయి జత 23,000. బాగున్నాయి ఫ్రెండ్స్. ఒకటి వచ్చేసి 15, 16 కేజీల దాకా వస్తుంది, 17 అట్లా. ఓకే, దీనికి ఎంత పెట్టేసి నా కామెంట్ రూపంలో తెలియజేయండి గైస్. Okay bye. ఇక్కడ ఉన్నాయి. నా ఎంత చెప్పినావు నా జత?
ఇవా 23,000 చెప్తాండ.
23,000. బాగున్నాయి ఫ్రెండ్స్ ఇవి కూడా 23,000తో చెప్పినారంట అన్నగారు. దానివే ఇవి. కదిరి సంత ఇది. ఎన్ని కేలు వస్తుంది నా? 15, 16 కేలు వస్తుంది. ఏమైనా అడిగిరా ఎవరన్నా? 21.5కు అడిగినారు. ఓకే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ కనిపిస్తున్నటువంటి వచ్చేసి జత వచ్చేసి 42,000 చెప్పినారు దాని గారు. ఇవి బాగున్నాయి. ఇవి 42,000. ఒకటి వచ్చేసి 35, 40 కేజీల దాకా వస్తుందంట. Okay friends.